Hi hello welcome to my channel devansivlogs. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ vlogs అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఈ వ్లాగ్ తీసి కూడా చాలా డేస్ అయిపోయిందిలేండి. ఇంకెప్పుడైనా సరే హాలిడేస్ వచ్చాయి అంటే నాకు అస్సలు కుదరదు. పిల్లలతో లేదంటే ఊరు వెళ్ళడం ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈసారి కూడా అలానే ఊరు వెళ్ళామన్నమాట. ఈ vlogs అన్నీ దసరా కంటే ముందువే అనమాట. ఇంకా ఊరు వెళ్ళడం ఆ టైంలో అసలు వీడియోస్ కూడా షూట్ చేసుకోలేదు. అప్పటివే ఇంక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఎడిటింగ్ చేసుకొని. ఈ వ్లాగ్ వచ్చేసి త్రీ వీక్స్ అవుతుంది తీసి కూడా అనుకుంటాను, ఐడియా లేదు నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం టైంలో అనమాట. ఆ రోజు సోమవారము. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. మా పాప బనానా మిల్క్ షేక్ కావాలని ఒకటే అడుగుతూ ఉండింది అనమాట ఉదయం నుంచి. ఇంకా ఉదయం కాలేదులే అనేసి ఇక్కడ సాయంత్రం అయితే చేసి ఇచ్చాను. ఇంకా పాలు అయితే పోయకుండా తనకి అంటే ఓన్లీ తాగడానికి బూస్ట్ పాలు అలా ఇస్తాం కదా, అలా వద్దులే నాకు మిల్క్ షేక్ కావాలంటే ఇంకా బనానాలోనే ఇంకా షుగర్ కొంచెం వేసి పాలు వేసేసి జ్యూస్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా చిన్నోడికైతే పాలు అయితే పోసి ఇచ్చేసేయాలి. ఇంకా పెద్దోడైతే రావడానికి టైం పట్టేస్తుంది. ఇంకా పిల్లలకి జ్యూసు పాలు అవన్నీ ఇచ్చేసి సామాన్లు అయితే ఉన్నాయి, అవన్నీ కడిగేసుకోవాలి. చాలా పని అయితే ఉందన్నమాట ఇప్పుడు. ఇంకా తన స్కూల్ నుంచి వచ్చేసి ఫస్ట్ జ్యూస్ తాగకముందే ఇంకా మిక్చర్ అయితే ఉండింది ఇంట్లో, అది తినింది. తినేసరికి పండు పుచ్చిపోయి ఉండింది అనమాట, దానిలో ఇరుక్కపోయింది అది. ఇంక ఇంతకుముందు కూడా పండు నొప్పి పండు నొప్పి అటు సైడ్ ఇటు సైడ్ అని చెప్తా ఉండింది. తనకి ఎలా చెప్పాలో అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కాలేదనమాట. తీరా ఈరోజు చూస్తే ఆ పండు పుచ్చిపోయిన దాంట్లో తిన్న కారాలదైతే ఒకటి ఇరుక్కపోయింది అనమాట. బాగా నొప్పి అని అల్లాడిపోయింది కొద్దిసేపు. ఇంకా నేను చూసేసరికి అలా ఉండిందనమాట. ఇంకా మా ఆయనకు ఫోన్ చేశాను, ఈ పిల్ల పండు నొప్పి అంటుంది ఇలా ఉంది అని చెప్పేస్తే ఇంకా సరేలే నువ్వు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళని చెప్పేశారు. ఇప్పుడు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే పిలుచుకెళ్ళాలి. ఈ సామాన్లన్నీ కడిగేసి ఇంకా వంట చేసేసేయాలి. వంట చేసేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా సాటర్డే రోజు వచ్చేసి ఊరు వెళ్ళేది ఉంది. ఆ లోపు ఇంకా ఏమేమన్నా హాస్పిటల్ చెకప్ ఏమన్నా ఉండేటివన్నీ పూర్తి చేసేసుకోవాలి. ఇంకా విలేజెస్ వెళ్తున్నామంటే అక్కడ అన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇంకా ఊరు వెళ్ళే ముందు ఎప్పుడైనా సరే ఏదైనా సరే ప్లాన్ చేసుకుంటాను. ఇంకా మా ఆయన అదే అన్నాడు, మళ్ళీ మనం ఇంకా ఈ వీకెండ్లో ఊరు వెళ్ళేది ఉంది కదా చూపించుకొని రాపో అని చెప్పేశాడు. నాకేమో ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. ఇంకా అలాగే నెక్స్ట్ డే ఇడ్లీ కూడా నానబెట్టేశాను అనమాట. ఈ పప్పు కడిగి రుబ్బేసుకొని సామాన్లు కడిగి వంట చేసేసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని, ఇంక ఈరోజు సోమవారం కదా, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా పూజ అయితే చేస్తాను. ఉదయం చేశాను అనమాట. ఇంక ఇప్పుడు కూడా పూజ చేసేసుకొని ఇంకా ఇవన్నీ పనులు చేసేసి నేను హాస్పిటల్కి వెళ్ళాలి. వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని ఒక గంట సేపు ఆలోచించుకున్నాను. ఈ పనులన్నీ చేసుకుంటూనే ఫైనల్గా డిసైడ్ అయ్యాను, ఇంకేదేమైనా సరే టౌన్లోనే కదా ఉండేది, కొంచెం లేట్ అయినా హాస్పిటల్స్ ఉంటాయిలే అనేసి ఇంకా ఇంట్లో అన్ని పనులు చేసేసుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను అనమాట. అక్కడ కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, చూపిస్తాను. పండు అనేది పుచ్చిపోయింది అనమాట. అది పుచ్చిపోయి మధ్యలో హోల్ లాగా పడింది, చిగుర్లకి దాకా పడింది అనమాట.
ఇంకా పండు ఊడిపోయేవే కాబట్టి చిన్న పాపే కదా, ఇంకా నైన్ ఇయర్స్ అనమాట. ఇప్పుడిప్పుడు పళ్ళు ఊడిపోతూ ఉన్నాయి. ఇంకా అది ఊడిపోయే పండు కాబట్టి డాక్టర్ పీకొద్దు ఏమొద్దు, ఊడిపోయేదే కదా, అది క్లీన్ చేసేసి సిమెంట్ అంటారు కదా ఏదో అది అది పెట్టేద్దాంలే అని చెప్పేసింది. డెంటల్ హాస్పిటల్కే వెళ్ళామన్నమాట. అది త్రీ సెషన్స్ వేయించుకోవాలి, మూడు సార్లు దాన్ని క్లీన్ చేయాలి. ఇంకా లాస్ట్ డే వచ్చేసి దాంట్లో సిమెంట్ పెట్టేస్తానని చెప్పేసింది. నిజంగా మా అమ్మాయి మాత్రం చాలా గట్టిది, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో చెప్పక ఇన్ని రోజులు అల్లాడిపోయింది. అది కాక ఇంకొకటి లాస్ట్లో పండు వస్తుందన్నమాట. ఆ పండు వల్ల నొప్పి ఏమో అనుకున్నాను, చూస్తే చిగురు వాసిండింది, పండు వస్తుంది అది, దానివల్ల నొప్పి నొప్పి అంటుందేమో అనుకున్నాను. ఫైనల్గా చూస్తే అది ఒకటి ఉంది, ఇది పండు పుచ్చిపోవడం ఒకటి, రెండు ఉండే. ఇంకా హాస్పిటల్కి వెళ్తే మేడం చెప్పాను, ఇక్కడ కూడా పండు వస్తుంది మేడం, నొప్పి అంటుంది అంటే, ఆ పండు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా పెయిన్ అనేది ఉంటుంది, ఇంకా ట్యాబ్లెట్ అయితే ఇస్తానని చెప్పేసింది అనమాట మేడము. ఇంకా పెయిన్ కిల్లర్ ఇచ్చింది ట్యాబ్లెట్ అంతే. పండు మామూలుగా అయితే వేరే ఏదైనా ఇంకా చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళామంటే ట్యాబ్లెట్స్ ఎక్కువ ఇస్తారు. ఈ డెంటల్ వాటికి మాత్రం ఎక్కువ ట్యాబ్లెట్స్ ఇయ్యరు, ఒక రెండు మూడు ట్యాబ్లెట్స్ తప్ప. ఇంకా అంతే అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికి అన్నం వండి పచ్చిమిరపకాయల పప్పు, కొంచెం కాకరకాయ ఫ్రై పెట్టేసి, అలాగే పప్పుని కొంచెం రసంలాగా కూడా చేశాను. ఈ రసం అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడు కొంచెం అయితే అన్నం అయితే వండేస్తాను అంతే. ఉదయం ఉప్మా చేస్తే పిల్లలు సరిగా తినలేదన్నమాట, ఇంకా అది అలానే ఉండింది. ఇంకెవరు తింటారు, ఎవరు తినరు. ఇప్పుడు ఇడ్లీకి మిక్సీ పట్టేసి సామాన్లు అన్నీ కడిగి ఇంకా అన్నమే చేసేస్తాను. రొట్టె చేద్దాం అనుకున్నాను, ఇంకా హాస్పిటల్కి వెళ్ళేది ఉంది కాదులే అనేసి ఇంకా అన్నం అయితే చేద్దామని బియ్యం కడిగి నానబెట్టేసాను. ఇంకా అన్నీ చిన్న చిన్నవన్నీ తీసి సింక్లో వేసేసుకొని కడగాల్సినవి మొత్తము ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా సామాన్లు కడిగేలోపు బియ్యం కూడా నానతాయి, తర్వాత అన్నం వండేసేయాలి. ఇంకా చిన్నోడు పెద్దోడు ఇద్దరే ఉంటారు ఇంట్లో. నేను పాపను ఒకదాన్ని తీసుకెళ్ళి చూపించుకొని వచ్చేస్తాను. హాస్పిటల్ కూడా దగ్గరే అనమాట, బై వాకబుల్ డిస్టెన్స్, మహా అంటే ఒక పది నిమిషాలు కూడా ఉంటుందో లేదో అంతే అనమాట. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు, ఇంకా తను వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా నేనే తీసుకెళ్ళేసాను. ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళేది ఉంది, ఏదైనా ఇలా ఒక రెండు మూడు సార్లు హాస్పిటల్కి ఈజీగా రమ్మంటారు. ఇంకా సరే వెళ్ళేసి వస్తే సరిపోతుంది అనేసి తీసుకెళ్ళాను. వెళ్తే ఈరోజు క్లీన్ చేసేసింది. అలా మూడు సార్లు చేయించుకోవాలి అనేసరికి ఇంకా సోమవారం వెళ్ళాం కదా, మళ్ళీ ఒకసారి గురువారం వెళ్ళాము. గురువారం వెళ్ళి శనివారం ఊరు వెళ్ళేది ఉందనేసి ఇంకా మళ్ళీ మండే రోజు తీసుకెళ్ళి చూపించుకొచ్చాము. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని లేటుగా వెళ్ళిందే సరిపోయింది. ఇంకా జనాలు అయితే ఉండిన్నారనమాట. మేము వెళ్ళేసరికి ఎక్కువ లేరు, ఒకరిద్దరు ఉండే అంతే, ఎక్కువ లేకుండే. ఇంకా అలా అయింది. ఇంకా నెక్స్ట్ గురువారం రోజు మా ఆయనే తీసుకెళ్లారనమాట. ఇంకా నేనైతే ఏం వెళ్ళలేదు. ఇంకా లాస్ట్ డే మాత్రం నేను తీసుకెళ్ళాను మళ్ళీ.
ఇంకా ఇదిగోండి వీళ్ళైతే చెప్పేశాను, ఇంకా హాస్పిటల్కి వెళ్ళేది ఉంది కదా, ఇంక ఇద్దరు హోంవర్క్స్ రాసుకోండి, నేను అలా పనులన్నీ పూర్తి చేసుకుంటానని చెప్పేశాను. వాళ్ళు రాసుకుంటూ ఉన్నారు. ఇవి ఇంతకుముందు ఒకసారి బ్లాగ్లో చెప్పాను కదా, ఇంకా ఊరు నుంచి పంపించారనేసి. పండ్లు అయితే బాగా పండిపోయాయి, పిల్లలు పెద్దగా తినలేదు ఎందుకో మరి. ఇంకప్పుడు నేను మిక్చరు లడ్డు ఇవన్నీ చేశాను కదా, అవి ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంకా నేను తీసి కూడా ఇది త్రీ వీక్స్ అలా అవుతుందేమో వ్లాగ్ వచ్చేసి. ఇంకా పిల్లలు రాసుకుంటూ ఉన్నారు. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను, ఇంకా సామాన్లన్నీ కడిగేసేయాలి. ఇంకా నెక్స్ట్ డే నుంచి, అంటే నెక్స్ట్ డే కాదు మంగళవారం కదా, తర్వాత ఇంకా బుధవారం నుంచి హౌస్ క్లీనింగ్ పెట్టేసుకోవాలి. ఇంకా అమావాస్య ఉందన్నమాట మాకు, సాంబ్రాణి వేసుకుండేది, దానికోసం ఊరు వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా లక్కీగా పిల్లలు కూడా ఎగ్జామ్స్ అయితే ముందే అయిపోయాయి, వన్ వీక్ ముందే, ఊరు వెళ్ళక ముందే. లేదంటే ప్రతిసారి ఎగ్జామ్స్ ఉంటా ఉండుండేవి అనమాట. ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే బుధవారం నుంచి మొదలు పెడితే నాకు త్రీ డేస్ పట్టింది. అవి కూడా వ్లాగ్ షూట్ చేస్తాను, చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో అలా సేవ్ చేస్తాను. ఇదిగోండి ఇంక ఇక్కడే అనమాట మా అమ్మాయికి హాస్పిటల్కి వెళ్ళాలన్నాను కదా, వెళ్ళాను. ఇదిగోండి మేడం అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా ఈ హాస్పిటల్ నేను ఒకసారి వచ్చాను, మా నాన్నను కూడా ఒకసారి తీసుకొచ్చాను అనమాట. ఇంకా చిన్న వీడియో మాత్రమే తీసాను, ఎక్కువ తీయలేదు. ఇంకా మంగళవారం రోజు వ్లాగ్ అనేది ఏం షూట్ చేయలేదు, బుధవారం రోజు అనమాట ఇది. ఇంకా ఆ రోజు హౌస్ క్లీనింగ్ పెట్టుకోవాలన్నాను కదా, ఇంకా మార్నింగ్ వచ్చేసి అన్నము చట్నీ టిఫిన్ అన్నీ చేసి పెట్టేస్తున్నాను ఒకటేసారి. ఇంకా మామూలుగానే రోజు మా ఆయన క్యారియర్ పెట్టాలి కాబట్టి ఉదయాన్నే చేయాల్సిందే. ఇంక ఈ రోజు కూడా అదే పని అనమాట. ఇంకా పిల్లలకు రోజు మధ్యాహ్నం ఇంటికైతే వచ్చేస్తారులేండి తినడానికి. క్యారియర్ అయితే చేసి మా ఆయన కట్టి పంపించేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసుకున్నాను. అంటే ఉదయాన్నే బూజు అయితే దులిపేసాను అనమాట, ఒక రెండు రూములు మూడు రూములు అలాగా. ఇంకా ఫస్ట్ స్టోర్ రూమ్ నుంచి మొదలు పెట్టుకోవాలి. ఈ ఇల్లు పని అంటేనే భయం వేస్తుంది అనమాట నాకు, అయిపోయే వరకు ఇంకా అసలు వద్దులేండి. ఎంత పని ఉండింది అంటే అంతే బాధ కూడా ఉండింది. ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంట్లో పనులు, హౌస్ క్లీనింగు, పిల్లలు ఇవన్నీ ఉండిండి అనమాట. ఇంకా వంకాయలు బజ్జి కారం లాగా చేస్తున్నాను. వంకాయ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, టమాటాలు ఇవన్నీ నూనెలో మగ్గించుకొని ఉప్పు వేసి రోట్లో దంచుకోవడమే అంతే అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి చిక్కుడుకాయ చేసి చపాతీ రొట్టె రెండు చేసినట్టున్నాను. వ్లాగ్ వచ్చి ఇంత టెన్ చేసేస్తున్నా. Thank you for watching.